దేవుని కొరకు పనికొస్తున్నామో, ఎప్పుడైతే ఎక్కువగా దేవుని సంఘంలో కనిపించి ఎక్కువగా దేవుడు దీవిస్తూ ఉన్నాడో వెంటనే జెలసీతో అనేకమైన మాటలు అంటూ ఉంటారు. జెలసీ వల్ల క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఈ క్రిటిసిజం should be expected. ఆ క్రిటిసిజం లేదనుకోండి, ఒకటే అండి, ఒకటే, నేనేం చేయట్లేదన్నమాట, నేను సరిగ్గా సేవ చేయట్లేదన్నమాట, నేను దీవించబట్టలేదన్నమాట అని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు క్రిటిసిజం వద్దు, నాకు క్రిటిసిజం వద్దండి అంటే కనుక do nothing, ఏమి చేయొద్దు. అప్పుడు అప్పుడు క్రిటిసిజం ఉంటుందా అండి? ఉండదు కదండి. ఎవరేమనరు. నా ఇంట్లో నేను కూర్చొని ఎవరికి కనపడకుండా నేను ఉంటే ఎవరైనా క్రిటిసైజ్ చేస్తారా? ఎవరు చేయరు. ఇలా సేవ చేస్తే, దేవుని మాటలు చెప్తే, దేవుని కొరకు పనికొస్తున్నామంటే ప్రతి ఒక్కరు వేలెత్తి చూపించే వాళ్ళే. అందులో సేవలో ఆడపిల్లల్ని అసలు బ్రతకనివ్వట్లే. ఒకప్పుడు ఎలా ఉండేవారో అంటే, ఏమైనా డెవలప్ అయ్యామా అంటే సేవలో ఆడపిల్లలు చేయకూడదు, స్త్రీలు సేవ చేయకూడదు, లేకపోతే స్త్రీలు ముసుగు వేసుకుంటే. ఇప్పుడు వాక్యం చెప్తా ఉన్నానండి, పొద్దున్నుంచి ముసుగు వేసుకునే ఉన్నాను, నేను వేసుకొనే వచ్చాను కదా. దీని గురించి ఎంతమందికి యాతన ఉంటుందంటే, ఎంతమంది యాతన పడిపోతూ ఉంటారంటే, ఎప్పుడైనా వాక్యం చెప్తున్నప్పుడు ముసుగు జారితే, పాట పాడినప్పుడు ముసుగు జారితే చాలు రెడీగా ఉంటారు. ముసుగు జారిపోయింది, ముసుగు వేసుకోలేదు, ఎంత క్విక్గా ఉంటారంటే వారికి పాట మీద దృష్టి ఉందా, వాక్యం మీద దృష్టి ఉందా, ముసుగు మీద దృష్టి ఉందా అనేది అర్థం కాదు కదండి. ఎప్పుడన్నా వాక్యం చెప్తున్నప్పుడు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నేను దేవుని వాక్యం పైన దృష్టి పెట్టి మీతో మాట్లాడాలా, నా ముసుగు పైన దృష్టి పెట్టి మీతో మాట్లాడాలా? దేవుడు ఏది కోరుకుంటాడు అనిపిస్తుంది? వాక్యం మీదే కదండి. నేను ఆరాధన చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని చేతులెత్తి నా దేవుని స్తుతిస్తున్నాను. అప్పుడు నేను ముసుగు మీద నా ముసుగు నా ముసుగు అని తలుచుకోవాలా, లేకపోతే నా యేసయ్య అని నేను తలుచుకోవాలా అండి? నా యేసయ్య అని నేను తలుచుకొని నేను ఆరాధన చేయాలి. వీలైనంత వరకు మనం ముసుగు వేసుకొని ప్రార్థిస్తాం, ముసుగు వేసుకొని పాటలు పాడతాం, ముసుగు వేసుకొని ప్రవచిస్తాము. అదే జారిపోతే గనక, లేకపోతే చెప్తూ ఉన్నప్పుడు దృష్టి దేవుని వాక్యం పై నుండి ఏదో కొంచెం జారిపోతే, లేకపోతే వేసుకోవడం మర్చిపోయి వచ్చారేమో, ఏ పరిస్థితో అర్థం చేసుకోకుండా ఎంత అసహ్యముగా స్త్రీలను, దైవజనురాలైన అభిషిక్తురాలైన స్త్రీలను ఎంత అసహ్యంగా మాట్లాడేవారు ఉన్నారండి. ఈరోజు నేను బలపడి ఇలా నిలబడ్డాను, కానీ స్టార్టింగ్లో I was నేను మాటల్లో చెప్పలేని నా పరిస్థితి. నేను చచ్చిపోయినా బాగుండు అని చెప్పి, ప్రభా నన్ను తీసుకెళ్ళిపో, నేను చచ్చిపోతాను ప్రభా, నీ సేవ నేను చేయలేనయ్యా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకంటే చిన్న చిన్న మాటలు కాదండి. కొంతమంది డబ్బులు ఇచ్చి మరి నా పైన వీడియోస్ చేపిస్తూ భయంకరంగా, చాలా అసహ్యంగా, చాలా నీచంగా దిగజార్చి మాట్లాడుతూ, కొంతమంది అసహ్యంగా తయారైన, అసభ్యంగా తయారైన అమ్మాయిల ఫోటోలు పెట్టి ఇటు ఇటువంటి విధంగా తయారవుతున్నారని చెప్పి సేవ చేస్తున్న నాపై వీడియోస్ చేయించినప్పుడు నేను ఎంత కృంగిపోయానో నేను మాటల్లో చెప్పలేనండి. నేను మమ్మీ డాడీకి కూడా చెప్పలేక వాళ్ళు కూడా బాధపడుతున్నారు, అప్పటికే వారు బాధలో ఉన్నారు. నేను నా పరిస్థితి ఏంటి, ఎందుకు బ్రతికుండడం ప్రభా, చక్కగా నేను చదువుకుంటే చక్కగా మంచి జాబ్ చేసుకొని నేను కూడా అందరిలాగా పేరు పెట్టుకునే ఇది రాదు కదా ప్రభా. I sacrifice so much, నేను చాలా అర్పించుకున్నాను, నా ఎంజాయ్మెంట్ అంతా విడిచిపెట్టేశాను ఈ లోకంలో. నేను నా ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేయలేను, వాళ్ళలాగా ఎంజాయ్ చేయలేను. నా సమయం అంతా దేవా నీ కోసమే ఇచ్చేసాను. ఉదయం ఆరు గంటలకు పడుకొని నైన్కి లేచి మళ్ళీ కాలేజ్కి వెళ్ళొచ్చి నైట్ అంతా ప్రేయర్ చేసుకొని మరలా మార్నింగ్ మధ్యలో వాక్యము చెప్పడానికి బయటకు వెళ్ళడం, సేవ్ చేయడానికి వెళ్ళడం అన్నీ చేస్తూ ఉండేదాన్ని. ప్రభా ఇంత అర్పించుకున్నా నువ్వు కూడా పట్టించుకోవట్లేదా? మనుషులు ఇంత అసభ్యకరంగా నా గురించి కొంతమంది సేవకులు అనబడిన వారు సేవకులని పేరు పెట్టుకొని అసభ్యకరంగా నాతో మాట్లాడు నా గురించి మాట్లాడుతూ ఉన్నారు. నా తల్లిదండ్రుల హృదయం పగిలిపోతా ఉంది ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నానయ్యా అని చెప్పి కన్నీటితో నేను సేవ మానేద్దాం అనుకునే పరిస్థితికి తీసుకుని వచ్చేసారండి. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు బలపరచి నా తల్లిదండ్రులను నన్ను బలపరచి మరి తగిన వారికి తగిన శిక్ష, మరి మనం కూడా పెద్ద ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండానే బయట వారే వారిని శిక్షించే విధంగా దేవుడు ఇది చేసాడనమాట, ముందడుగు వేయించాడు. నేను అనుకున్నాను ఎట్ వన్ పాయింట్, ప్రభా ఇంక నేను చదువుకుంటాను, ఇంక నేను సేవ ఆపేస్తాను, ఏ పెళ్ళో అయిపోయికైతే ఎవరు ఏమనరు, అప్పటి వరకు నేను ఇంకా సేవ చేయలేను, నేను ఆగిపోతాను అని చెప్పి ఒకరోజు ఇలానే అండి భయంకరంగా నా పిక్చర్స్ని ఎడిట్ చేసి నాకు పంపించి నన్ను థ్రెటన్ చేస్తూ ఉన్నారనమాట. థ్రెటన్ చేస్తూ ఉన్నప్పుడు ఆ night around two o'clock అయినట్టుంది. నేను కొయిర్ వీళ్ళందరూ కూడా అప్పటి వరకు ప్రాక్టీస్ చేసి పాడుకొని ఇంకా పడుకుంటున్నాము. పడుకున్న టైంలో నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసి నేను బోరుమని ఏడుస్తూ ఉన్నాను అనమాట. ఎవరైనా అలా చూసుకుంటే ఎలా ఉంటుందండి వారి పరిస్థితి కదా. ఏం తప్పు చేశాను నేను, నేను ఏ తప్పు చేశానని ఇంత అసహ్యంగా చేయాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే వీళ్ళు అడుగుతున్నారు, అక్క ఏమైంది అక్క, ఏం చెప్పలేకపోతున్నాను, నేను ఇంకా బ్రతకడం వేస్ట్ అనే వేస్ట్ అనే యొక్క భావన హండ్రెడ్ పర్సెంట్ నాలో కలిగి, ప్రవ్వా ఇప్పుడే నన్ను నువ్వు చంపేస్తావా, నేనే చచ్చిపోనా అని చెప్పి దేవుని పైనే ఇదైపోయే పరిస్థితికి నేను వచ్చేసానండి. ఆ రోజు ఉదయం ఐదు గంటలకి ఒక డెసిషన్ తీసుకున్నాం. అదేంటంటే నేను అనుకున్నాను, నేను ఒక టూ త్రీ ఇయర్స్ యూఎస్ వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి చదువుకుంటాను, చదువుకొని దేవుని సేవ అక్కడి నుంచి చేస్తాను, అంటే వీడియోస్ ఏవో పెట్టడమో లేకపోతే ఏదో చేస్తాను. ఇక్కడ నన్ను ఇంత భయంకరంగా వేధిస్తూ ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా సేవ చేసుకొని లేకపోతే చదువుకొని కొన్నేళ్ళకి మళ్ళీ వచ్చి కనిపిస్తాను, నా దేవుని సేవ చేస్తాను అని చెప్పి నేను అనుకున్నానండి ఉదయం ఐదు గంటలకి. అయితే అనుకున్నాను కానీ అంటే నెక్స్ట్ నెక్స్ట్ టూ డేస్లో ఫ్లైట్ చేసుకుందాము వెళ్ళిపోదాం అనుకున్నా. ఆ తలంపే నన్ను కలచి వేసేస్తుంది అనమాట. ఏంటి సేవ వదిలేసి నేను వెళ్ళిపోతానా, ఏంటి నన్ను అవమానపరుస్తున్నారని నేను పారిపోతానా అని చెప్పి ఒక పక్కన ఆ ఆలోచన, ఇంకో పక్కనేమో నేను చచ్చిపోయినా బెటర్, ఇటువంటి ఫొటోస్ ఇటువంటి ఎడిటింగ్స్ నా గురించి చేసి నేను చేయని తప్పులు నా పైన మోపి ప్రతి చిన్నదానికి పేరు పెట్టి అసహ్యంగా మాట్లాడుతున్నారు. అదొక పక్కన, ఇంకో పక్కన సేవ, ఇదే నా ఊపిరి కదండి. ఎప్పుడైనా బాగోక ఒక్క సర్వీస్ మిస్ అయిపోతేనే ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది. అలాంటిది ఎలా నేను వదిలేసి వెళ్ళిపోతానని చెప్పి కూర్చొని ఏడుస్తా ఉన్నాను. ప్రభా నేను సేవ చేయాలా, ఇక్కడ ఉండాలా, నెక్స్ట్ వీక్ నుంచి నేను మిరకల్ ఫ్యామిలీని చూడనా, నెక్స్ట్ వీక్ నుంచి నేను మిరకల్ సెంటర్కి రానా, ఇంతేనా, ఇక్కడితో ఆగిపోయినట్టేనా సేవ నాది అని చెప్పి ఏడుస్తూ ఉన్నాను ఉదయం. అయినా సరే డిసైడ్ అయిపోయాను, వెళ్ళిపోదాం, ఇంకా అక్కడే ప్రశాంతంగా ఉండొచ్చు, ఇక్కడ టార్చర్ నేను పడలేకపోతున్నాను, నేను మౌనంగా ఉంటే ఎవరు ఏమనరు కదా, ఒక ఆడపిల్లను బయట పెట్టారు, ఒక ఆడపిల్లని ఇలా పెట్టి మీరు ఇది చేస్తున్నారని చెప్పే మాటలు నా తల్లిదండ్రుల గురించి ఎవరు మాట్లాడకుండా ఉంటారు కదా అని చెప్పి నేను ఆ ఉదయము ఐదు గంటలకండి, సండే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఏడుస్తూనే చర్చ్కి వచ్చానండి. ఏడుస్తూనే వచ్చి వీళ్ళందరికీ చెప్పాను అనమాట, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి నేను రావట్లేదు, నేను ఇక్కడితో ఆపేస్తున్నాను, నేను నా వల్ల కాదు ఈ విధంగా చేస్తూ ఉన్నారు, నేను I cannot take it anymore, నా తల్లిదండ్రులను కూడా ఇబ్బంది పెట్టి వారిని కూడా బాధపరిచే పరిస్థితి ఎందుకు వచ్చింది, నేను చేయని తప్పుకు వారిని అంటున్నారు అని చెప్పి వీళ్ళందరికీ చెప్తే అందరూ ఏడుపు. ఆ రోజంతా ఏదో అయిపోయిందండి ఆ సండే అంతా. అయితే ఏడుస్తూ ఉన్నాం, ఏడుస్తూ ఏడుస్తూ ఇంకా సరే అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటా ఉన్నాను వెళ్ళిపోదామని చెప్పి. మీకు ఎవరికి కూడా తెలియదు కదండి, అయితే సైలెంట్గా వెళ్ళిపోతేనే సేఫ్, అంటే కొన్ని థ్రెట్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క థ్రెట్స్ అన్నిటి మధ్యలో నన్ను చంపేయాలని కూడా ట్రై చేశారని తెలియగానే ఇంక ఉండి అసలు ప్రాబ్లం కదా, అందుకనే ఇంకా ఈ థ్రెట్స్ అన్నిటి మధ్యలో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటా ఉన్నాం. చేసుకుంటూ ఉంటే ఆ రోజు నైట్ అండి, ఒక మమ్మీ వచ్చి నా డోర్ కొట్టారనమాట. డోర్ నాక్ చేసి షైనీ ఇది ఒకసారి చదువు అని చెప్పిచ్చారు, ఒక పేపర్ ఇచ్చారు. ఏంటి అని ఏంటి అసలు ఇది అంటే, లైన్లో అందరూ ప్రేయర్ చేయించుకుంటూ వస్తారు కదండి, లైన్లో అందరూ ప్రేయర్ చేసుకు చేయించుకోవడానికి డాడీ దగ్గరకు వస్తూ ఎప్పుడూ తెలియని ఒక అంకుల్ ఒక అంకుల్ పెద్ద ఆయన ఎవరో డాడీ చేతిలో ఈ పేపర్ పెట్టేసి వెళ్ళిపోయారు, ఇదేంటో ఒకసారి చూడు అని చెప్పారు. నేను ఆ రూమ్లో, ఇప్పటికీ నా దగ్గర పిక్చర్ ఉందండి, ఆ రూమ్లో ఆ పేపర్ని నేను ఓపెన్ చేసి చదువుతున్నాను. చదువుతూ ఉంటే శ్రేష్ఠ తల్లిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఈరోజు ఉదయం ఐదు గంటలకు మాట్లాడిన మాట అని చెప్పి, ఆయన ఎవరు అండి, నేను ఐదు గంటలకి డిసైడ్ అయ్యాను, ఆయన ఐదు గంటలకి ఈ మాట విన్నారంట. అయితే రాసిన మాట ఏంటి అంటే, నువ్వు సేవ చేయడము మానివేయకూడదు, దేవుడు నిన్ను బలముగా అనేక కోట్ల మందికి దీవెనగా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అని చెప్పి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక.
అని చెప్పి ఆయన రాశారండి. నువ్వు పాటలు పాడడం మానకూడదు, నువ్వు వాక్యం చెప్పడం మానకూడదని. మరలా దేవుడు నాకు ఏ వాగ్దానం ఫస్ట్లో ఇచ్చాడో, గర్భంలో రూపింపబడక ముందే నేను నిన్ను నియమించాను, నేను చెప్పిన ప్రతి మాట నువ్వు వెళ్ళి చెప్పాలి అని ఆ మాట ఆయన రాసి ఆ పేపర్ని డాడీ చేతిలో ఎవరో అండి, నేను అనుకుంటున్నాను ఈరోజు కూడా నా దేవుడే అతన్ని పంపించి తన సేవ నన్ను చేయాలనే ప్రణాళిక మరలా నెరవేర్చుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు ఆ లెటర్ చూసి అంతే, తీసిన బ్యాగ్స్ అన్నీ లోపల పెట్టేశా. చెప్పలేనంత సంతోషం, కష్టాలన్నీ మర్చిపోయానండి. నా దేవుడు తన సేవలో నన్ను నిలబెట్టుకుంటాడు, ఎవరేమనుకుంటే ఈ రోజు నుంచి నేను పట్టించుకోను అని చెప్పి ఆ రోజు నుంచి ఎంతమంది ఎన్నన్నా సరే ఒకటే, ఏంటండి దులిపేసుకోవడం అంతే కదా. ఏది చేసినా అంటారు తప్పకుండా కదా. మనం కూర్చుంటే ఒకరికి బాధ, నుంచుంటే ఒకరికి బాధ, ముసుగు వేసుకుంటే ఒకరికి బాధ, తీసేస్తే ఒకరికి బాధ. ఎంత టార్చర్లోకి వెళ్ళిపోయారంటే క్రిస్టియన్ ఎక్స్ట్రీమిస్ట్స్ ఉన్నారండి. వాళ్ళు ఏ విధంగా తయారయ్యారంటే, ముసుగు వేసుకున్నాం ఓకే అండి. కొంతమంది ఒక ఆయన కామెంట్ పెట్టాడు, నాకు నవ్వొచ్చింది, ఏంటి ఇలా ఇంత దృష్టి ఏంటి వీళ్ళకి దీని మీద అని చెప్పి. ఏమనంటే, మీరు ముసుగు వేసుకున్నప్పుడు మీ చీర చెంగును వేసుకోవాలి, విడిగా చున్నీ వేసుకోవడం ఏంటి అంటే, మీరు అసలు వాక్యం వింటున్నారా, మీరు అసలు పాటలు వింటున్నారా, దేవుని స్తుతిస్తున్నారా, లేకపోతే ఇదే పనా అని చెప్పి నేను అనుకున్నాను. అలా మనం ముసుగు వేసుకున్నా సరే ఏ విధంగా వేసుకోవాలో, ఏ కలర్ వేసుకోవాలో, లేకపోతే ఎక్కడి వరకు వేసుకో వేసుకోవాలో కూడా వాళ్ళే చెప్తారు. అందుకనే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యముతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించే కొద్దీ మనం ప్రవర్తించాలి. దేవుని వాక్యముతో అలైన్ అయ్యేటట్టు మనం జీవించాలి. దేవుని వాక్యం చెప్పినట్లుగా జీవిస్తే సరిపోతుంది. దేవుని వాక్యం ఏమైనా చెప్తుంది, మీరు ప్రార్థించినప్పుడు ప్రవచించినప్పుడు ముసుగు వేసుకోవాలి అని దేవుని వాక్యం చెప్తా ఉందండి. అయినా సరే మనము దేవుని గౌరవించడానికి భక్తితో ఏం చేస్తున్నాం, పాటలప్పుడు కూడా లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడైనా ప్రార్థన చేయగానే ముసుగు వేసుకుంటా ఉన్నాం. కొంతమంది ఎంత ఎక్స్పెక్టేషన్స్ అంటే, భోజనం చేస్తూ ఏదో వీడియో పెట్టుకున్నామండి, దాని ముందు ప్రేయర్దేదో అంతే కామెంట్స్లో పెట్టేశారు. భోజనం చేసేటప్పుడు కూడా ముసుగు వే ప్రార్థన చేసినప్పుడు కూడా ముసుగేసుకోవాలి. భోజనం చేసేటప్పుడు ఎలా అండి, ఇంట్లో నైట్ డ్రెస్ వేసుకొని ఉంటాం కదండి, భోజనం చేసేటప్పుడు ఏం చేయాలి? అలా ప్రార్థించినా దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. దేవుడు ఏమంటాడు, నువ్వు ముసుగేసుకోలేదు నీ ప్రార్థన నేను విన్ను అంటాడా అండి? అన్నాడండి. మనకు వీలైనంత వరకు దేవుని మహిమార్థమై దేవుని వాక్యము ప్రకారము మనం ఏం చేయాలి, ముసుగు అనేది తప్పకుండా వేసుకోవాలి. కానీ ఇన్ అన్ఫోర్సీన్ సర్కమ్స్టాన్సెస్, మనం అనుకోని పరిస్థితుల్లో మనం మర్చిపోవడమో, లేకపోతే ఏదైనా జరిగినప్పుడు, లేకపోతే బయటకు పెళ్ళిళ్ళకో ఎక్కడికో వెళ్ళినప్పుడు వీలు కాదు కాబట్టి ఏం చేస్తామండి, మర్చిపోయినా దాన్ని దేవుడు తప్పుగా ఎంచడు అని నేను చెప్పగలుగుతాను. అయితే ఒక ముసుగు విషయమే కానీ, ఒక జ్యువెలరీ విషయమే కానీ, ఒక చేతిలో పట్టుకునే బైబిల్ విషయమే కాదు. రీసెంట్గా మీరు అందరూ ఎంగేజ్మెంట్ చూసి ఉంటారండి, చూసారండి ఎంగేజ్మెంట్ వీడియో చూసే ఉంటారు కదండి. అందులో నేను చక్కగా బైబిల్ పట్టుకొని వచ్చాను. ఒక ఆయన చాలా యాత్ర పడిపోతా ఉన్నాడు అనమాట ఆ రోజు నుంచి. ఆ కామెంట్స్లో ఏమనంటే, బైబిల్ లేదు ఏం లేదు చేతుల్లో, అంతా కూడా చేతులు ఖాళీగా ఏదో ఫంక్షన్ లాగా వెళ్ళింది. అది ఫంక్షనేనండి నాది. అయితే అందులో నేను స్పష్టంగా చూస్తే నేను బైబిల్ పట్టుకొని, నా తల్లిదండ్రుల చేతులు పట్టుకొని, నేను బైబిల్ పట్టుకొని, నా దేవుడి కన్నా నాకు ఏది ఎక్కువ కాదు కదా, బైబిల్ పట్టుకొని వెళ్ళాను. ఎక్కుతున్నప్పుడు డ్రెస్ పట్టుకోవడానికి బైబిల్తో పాటు డ్రెస్ పట్టుకొని పైకి ఎక్కాను అంతే. ఆయనే మరలా చాలా తొందరపడిపోతున్నాడు అనమాట. మన వాళ్ళు పెట్టాడు, సిస్టర్ బైబిల్ పట్టుకున్నారండి అంటే కిందన పెడుతున్నాడు. ఏంటండి డ్రెస్ పట్టుకోవడానికి ఆ బైబిల్ అని అడుగుతున్నాడు. చూడండి, అలాంటి వాళ్ళతో మనం ఏం చేయలేం కదా. వాళ్ళు ఏది చేసినా తప్పుగానే ఎంచుతారు. అలా ప్రతి విషయాల్ని కూడా ఏదో ఒకటి అంటారు. పెళ్లి కొడుకునైతే నానా మాటలు ఏమని అంటున్నారంటే, తను నార్మల్గా వాకింగ్ చెప్తూ ఉన్నప్పుడు వెస్టర్న్ క్లోత్స్ వేసుకుంటారు. వేసుకున్నప్పుడు అలా కింద కామెంట్స్లో పెడతా ఉన్నారనమాట, ఏమని మీరు వెస్టర్న్ తెల్ల వాళ్ళది వేసుకుంటున్నారు, వెస్టర్న్ వేసుకుంటున్నారు అని చెప్పి. మొన్నేమో ఎంగేజ్మెంట్లో ట్రెడిషనల్గా మన భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించి వేసుకునే బట్టలకి మీరేమో అన్యుల్లా వేసుకుంటున్నారండి. ఏం వేసుకోవాలండి కదా. అలా మనం ఏది చేసుకున్నా ఏది వేసుకున్నా సరే ఏదోటి అంటారు. నేను బ్లాక్ వేసుకుంటే ఈరోజు నాకు కమెంట్స్ స్టార్ట్ చేస్తారనమాట, బ్లాక్ వేసుకుంటే అది సాతాను రంగు, మీరు వేసుకోకూడదు. మనల్ని సృష్టించింది ఎవరండి? దేవుడే. మన జుట్టును సృష్టించింది ఎవరండి? మరి ఎందుకండి సాతాను రంగు వేశాడు? లేదు కదా. దేవుడే అన్ని రంగులను, ప్రతి దాన్ని ఈ సృష్టిలో చూస్తున్న ప్రతి రంగును దేవుడే సృష్టించాడు. అది ఏదైనా వేసుకోవచ్చు. నేను రాజాది రాజు కుమార్తెను, నేను బెగ్గర్లా తయారవ్వకూడదు. మీరు రాజాది రాజు కుమారులు కుమార్తెలు, మీరు ఎలా తయారవ్వాలండి? ఆయన కుమారునిలా we are representing him. నా తండ్రి పలానా అని చెప్పుకొని, నా తండ్రి మినిస్టర్ అండి అని చెప్పి మనం షార్ట్లు వేసుకొని బయట అడుక్కునే వాళ్ళ తిరిగితే ఎలా ఉంటుందండి? అలా బాగోదు కదా. దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ అన్నమాట. అంటే గొప్పగా వేసుకోవాలి, మిక్కిలు విలు విలువ గల వేసుకోవాలి అనేది కంపల్సరీ కాదు, అనేది సరి అయింది కాదు. కానీ దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ మనం వేసుకొని నా దేవుని కొరకు ఆయన ఇచ్చిన రూపాన్ని నేను కాపాడుకుంటాను. ఆయన ఇచ్చిన ఈ యొక్క స్తోమత ఏంటి, రాజాది రాజు యొక్క కుమార్తెను నేను ఇది కాపాడుకుంటాను, ఈ లోకంలో టీవీగా నడుస్తాను అని చెప్పి మనము దేవుని పిల్లలముగా చక్కగా తయారవ్వచ్చు. కొంతమంది దాన్ని ఇది చేసేస్తున్నారు, మార్చేస్తున్నారు కదా. అయితే ఇవన్నీ కొట్టివేసి మీరు ఏది చేస్తున్నా సరే దేవుని మహిమ కొరకు నేను నిలబడ్డాను ఇక్కడ, నా దేవుని మహిమ కొరకు నేను సేవ చేస్తున్నాను, మిగతా అంతా నాకు అనవసరం అని చెప్పి దేవుని మహిమ కొరకు దేవుడు ఏదైనా సరి చేసుకోవాలనుకోండి, కొంతమంది ద్వారా సరి చేయించవచ్చు. వారు ఏ విధంగా చెప్తారో తెలుసా అండి? వారు బిగ్గరగా లేకపోతే అసహ్యంగా మీ గురించి సరిచేయరు. వారు ఏ విధంగా నిజంగా దేవుని నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా వారిని ప్రేరేపించి మిమ్మల్ని కరెక్ట్ చేయమంటే వాళ్ళు ప్రైవేట్గా వచ్చి మీకు చెప్తారు. అదే సైన్ అండి. వారు బిగ్గరగా చెప్తున్నారేమో, అసహ్యంగా మాట్లాడుతూ కరెక్ట్ చేస్తున్నారేమో, that is not from God. మన దేవుడు మనతో మాట్లాడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కరెక్ట్ చేస్తారు, వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, అదేవిధంగా దైవజనుల ద్వారా మాట్లాడచ్చు. ఇవన్నీ కూడా మనం పాజిటివ్ క్రిటిసిజంగా తీసుకొని కరెక్ట్ చేసుకోవాలి. కానీ నెగిటివ్ క్రిటిసిజంని తీసుకుంటూ కృంగిపోయామనుకోండి, మన దేవుని కోసం ఏమి చేయలేం. మనం చేసిన అర్పణ గురించి కూడా మనుషులు మాట్లాడుతుండొచ్చు. అస్తమాను బాత్రూమ్లు కడుగుతాడండి చర్చ్లో, అస్తమాను కప్పులు ఏరుకోవడమేనండి చర్చ్లో అంటూ ఉంటే that is also criticism. కానీ మీరు చేస్తున్న చిన్న పని కూడా దేవుడు ఏమంటాడు? ఈమె నా విషయంలో మంచి కార్యము చేశాను, ఇతను నా విషయంలో మంచి కార్యం చేశాను, తన శక్తి కొలది చేశాను. మీ విలువైన సమయాన్ని ఆ విధంగా ఖర్చు పెడుతున్నారేమో దేవుని స్తుతించడానికి, లేకపోతే గాస్పుల్ చెప్పడానికి, సువార్త చెప్పడానికి, మీ సాక్ష్యాన్ని పంచుకోవడానికి మీరు ఖర్చు పెడుతున్నారేమో. దేవుడు దాన్ని తప్పకుండా మెచ్చుకుంటాడండి. ఎప్పుడైతే దేవుని మహిమ కొరకు మనము దాన్ని ఒప్పుకుంటామో, దాన్ని చేస్తామో, దేవుడు తప్పకుండా మెచ్చుకుంటాడు.